హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను ఆవిరి వడియాలు అయితే పెట్టాను, చాలా బాగా వచ్చినాయి చూడండి. జస్ట్ సాల్ట్ బియ్యం నానబెట్టాను. అంటే మీకు కొలతలో నేను చెప్పాను, కేజీల ప్రకారం అయితే పావు కేజీ బియ్యం నానబెట్టాను. ఎన్ని వడియాలు వచ్చినాయో చూడండి. ఇవి మనం రెడీ చేయడం స్టార్ట్ చేస్తే చాలా తొందరగానే రెడీ అయిపోతాయి, అలాగే తొందరగా కూడా ఆరిపోతాయి. మనకి బియ్యం అయితే 6 గంటల ముందు నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లో తీసేసుకుని బాగా మెత్తగా కాటుకులాగా అయితే ఆడేసుకోవాలి మనము. ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను, దాంట్లోకి మిక్సీ పట్టిన పిండిని హాఫ్ అయితే తీసేసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడైతే మనం కాస్త పెసరపప్పు వేసుకోవచ్చు. మీరు టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ పప్పు ఇష్టపడే వాళ్ళు అయితే కాస్త ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకున్నా పర్లేదు, అలాగే మీరు వేసుకోకపోయినా పర్లేదు. ఈసారి అయితే ఫుడ్ కలర్ నేనైతే రెడ్ కలర్ వేసుకున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు, ఇవన్నీ మనం వేసిన మిశ్రమాలన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం పొయ్యి మీద గుండిగలో కాస్త వాటర్ పోసి పైన క్లాత్ అయితే కట్టేసుకున్నాను. ఈసారి మనం రెడీ చేసుకున్న పిండినైతే దాని మీద వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. కింద పొయ్యి బాగా మండుతూ ఉండాలి, అలాగే పైన మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కింద నుంచి వచ్చి ఆవిరి ఎటు పోకుండా పైన అయితే మూత ఉంచుకుంటే మనకి జస్ట్ 2 సెకండ్స్లో ఇవి పిండి వేయగానే మనకు ఆవిరి వడియం అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని ఎండలో అయితే బాగా ఎండబెట్టుకోవాలి. ఈసారి అయితే నేను ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మరొక సగం పిండిని కూడా తీసేసుకున్నాను. ఇందులో అయితే కాస్త మిఠాయి కలర్ కలిపి ముందు చేసిన విధంగానే కాస్త జీలకర్ర, అలాగే సాల్ట్, పెసరపప్పు ఇవన్నీ వేసుకుని బాగా అన్నీ కలిపేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. మొన్న ఒక వీడియో చూస్తుంటే ఒక ఆవిడ ఆకు మీద అయితే ఆవిరి వడియాలు అయితే వేసింది. అవి ఎలా వస్తాయా అని ఆవిడ పనసాకు మీద వేసింది. నేను పనసాకులు చూస్తే నా దగ్గర రెండే ఉన్నాయని 2 పనసాకుల మీద వేసేసాను. తర్వాత అయితే జామాకు మూడు కూడా వేసి చూద్దామని జామాకులు కూడా కోసేసి వేసేసాను. కాకపోతే పనసాకు దలసరి మూలని అవి ఉడికాక చక్కగా వడియాలు అయితే ఎండబెట్టేసుకున్నాక చక్కగా వచ్చేసినాయి ఆకు ఆకు వడియానికి వడియం. కానీ మన జామాకులు అయితే తీస్తుంటే అస్సలు ఊడి రాలేదు. ఇంకా అవి పాడేయాలా దాయాలా అని తెలియక పక్కన పెట్టి చూస్తున్నాను వాటిని. మీరైతే కనుక ఈ టైప్లో ట్రై చేయాలనుకుంటే కంపల్సరీగా పనసాకేసే ట్రై చేయండి. ఏదైనా మనకు ట్రై చేస్తేనే కదా సక్సెస్ అన్సక్సెస్ ఎలా అవుతుంది అని తెలిసేది. నాకు ఇవి వేసేదాకా కూడా పనసాకు ఎలా ఉంటుంది మూల ఎలా అవుతుంది అనేది నాకు వేస్తే కానీ తెలియలేదు. ఏదైనా అనుభవంతో కదండి తెలుస్తుంది. మరి చూడండి, అది ఎంత చక్కగా ఆకు ఆకు వడియానికి వడియం చక్కగా విడిపోయింది. ఈరోజైతే నేను కొత్త లెసన్ నేర్చుకున్నాను మరి దీని ద్వారానే. ఈ వీడియోలో అయితే మీకు ఈ వడియాలు వేపి చూపించట్లేదు. నేను పప్పు వండినప్పుడు కంపల్సరీగా అయితే మీకు వేపి చూపిస్తాను.
ఇకైతే ఈ వడియాలని మనం బాగా ఎండిపోయాక తీసుకుని ఒక శుభ్రమైన స్టీల్ డబ్బాలో పెట్టేసుకుంటే సంవత్సరం పొడుక్కి మనకి నిల్వ ఉంటాయి. వీటిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. మరి ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇవి నచ్చితే కనుక మీరు కంపల్సరీగా ట్రై చేసి నాకైతే ఎలా వచ్చినాయో కామెంట్ చేసేయండి. మరి ఇంకా ఇంతేనండి మరి విశేషాలు. ఉంటానండి మరి, బాయ్.